కేసీఆర్ త్వరగా కోలుకోవాలని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి గాయం కావడం చాలా బాధాకరం, మంచి ఆరోగ్యంతో ఉండాలని ప్రార్థిస్తున్నానంటూ ప్రధాని మోదీ ట్వీట్ చేశారు. కేసీఆర్ త్వరగా కోలుకోవాలంటూ ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు. Distressed to know that former Telangana CM Shri KCR garu has suffered an injury. I pray for his speed recovery and good health అంటూ ఆయన ట్వీట్ చేయటం మనం చూస్తున్నాం స్క్రీన్ మీద. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్కి గాయం కావడం చాలా బాధాకరం, మంచి ఆరోగ్యంతో ఉండాలని ప్రార్థిస్తున్నానంటూ ప్రధాని నరేంద్ర మోదీ ట్వీట్ చేశారు.